మీకు అందరికీ తెలిసిందే. అదేంటి నాణ్యమైన కూరగాయలు లేకపోవడం కావచ్చు, మీకు అసలు జనరల్ ఐటమ్స్ ఏవైతే ఉంటాయో ఇండియన్ అవి కూడా కొంతవరకు ఎక్స్పైర్ అయినాయి చూసి కావచ్చు, అలా చూసిన అన్ని స్ప్రెడ్ అయ్యింది. అవునా? దీనికి మెయిన్ కారణం ఏంటి? ఉద్యోగుల పైన కావచ్చు, అధికారుల పైన పర్యవేక్షణ లేకపోవడమే కదా దీనికి మూల కారణం. ఎంతమంది విద్యార్థులు చనిపోయారు, వాళ్ళు ఎవరు వచ్చి మాట్లాడారు, వాళ్ళు ఏమైనా చేసినా? మేము పీడిఎస్ ఏమన్నాం, చనిపోయిన విద్యార్థులందరూ ఒక్కొక్కరికి 50 లక్షలు, అట్లాగే ఇంకో ఉద్యోగం ఎక్స్గ్రేషియా అని మేము డిమాండ్ పెట్టాం. నువ్వు ఇప్పటికైనా కళ్ళు తెరిచి పన్నడేమో రేవంత్ రెడ్డి ఇంకా సోయేస్తలేదు, వెంటనే విద్యాశాఖ మంత్రిని నియమించాలి. ఇప్పుడు మన పీడిఎస్ రాష్ట్ర నాయకుడు అనిల్ మాట.
చేయాలి, దాన్ని ఇవాల్యుయేషన్ కట్టియాలి, దాన్ని బ్యాంకులు కట్టియాలి, ఆ డబ్బులు చేయాలి. ఇది ఒక ప్లాన్ ఉంటుంది. ఇదన్నీ రద్దు చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున మూవ్మెంట్ చేయడానికి మేము ఈరోజు ఇక్కడికి వచ్చాం. ఇది ప్రతి డిగ్రీ కాలేజీలో జరుగుతూ ఉంటుంది. ఆరులో కూడా మీరేం చేయాలంటే పీడిఎస్ ఇప్పుడు మీరందరూ స్కాలర్షిప్ అప్లికేషన్ చేసిరా? చేయడం చాలా మంది ఉన్నారు. చేయని వాళ్ళు ఉన్నారు ఎవరైనా? స్కాలర్షిప్ ఇప్పుడు మళ్ళీ రేట్ పెంచి చేస్తే మన స్కాలర్షిప్ అది మనకు రావాల్సిన బాధ్యత. ఎవరు మనకు పుట్టానికి ఇస్తలేదు. మనం కట్టే ట్యాక్స్ తోటి ఈరోజు ప్రభుత్వము 2 లక్షల కోట్ల బడ్జెట్ పెడతా ఉన్నది. కేంద్ర ప్రభుత్వం 20 లక్షల కోట్ల బడ్జెట్ పెడతా ఉన్నది. ఎవరికి లాభం? చదువు మీద చదువుకున్న వాడికి కనీసం సంవత్సరానికి 4,000 రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ ఉంటే 2 లక్షల కోట్లు ఎవడేం చేసుకుంటాడు? రైతు బంధు నీకు వస్తుందా? దళిత బంధు నీకు వస్తుందా? పింఛన్లు నీకు వస్తాయా? ఇక్కడ ఆర్టీసీ బస్సు వల్ల పెట్టి పెట్టినా చెప్తున్నారు. ఆర్టీసీ బస్సులు కూడా సరిగా ఫిట్నెస్ లేవు. ఒకవేళ ఎవరికైనా గుద్దితే 100 మంది కావాల్సిన పరిస్థితి. బస్సులు పెట్టి ఫ్రీ. అసలు మీతో మరి అబ్బాయిలు చదువుతున్నారు కదా, వాళ్ళకి ఫ్రీ పెట్టాలి కదా. విద్యార్థుల మీద ప్రేమ ఉంటే ఐడి కార్డు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఫ్రీ పెట్టాలి. విద్యార్థుల మీద ప్రేమ ఉంటే స్కాలర్షిప్ ఏమంటే విడుదల చేయాలి. విద్యార్థుల మీద ప్రేమ ఉంటే నోట్ బుక్స్ కానీ రైటింగ్ బుక్స్ కానీ హాస్టల్లో ఉన్న మౌలిక వసతులు పెంచాలి. విద్యార్థుల మీద ప్రేమ ఉంటే రెగ్యులర్ స్టాఫ్ నియమించాలి. విద్యార్థుల మీద ప్రేమ ఉంటే డిటెన్షన్ రద్దు చేయాలి. విద్యార్థుల మీద ప్రేమ ఉంటే ఫ్రీ పాస్ కాదు. విద్యార్థి దశ నుంచి వాడు చదువు ప్రభుత్వం అన్ని ఫ్రీ చేయాలి. విద్యార్థుల ప్రేమ ఉంటే ఎగ్జామ్ ఫీజు కట్టించుకోవద్దు, ఎగ్జామ్ ఫీ కూడా ఫ్రీ పెట్టాలి. ఇది విద్యార్థుల ప్రేమ. చేతులు ముట్టుకొని మోచేతి బెల్లం పెడితే మనకి నాకు వస్తుందిగా. 10 సంవత్సరాలు కేసీఆర్ అదే చేసిండు, ఈయన అదే చేస్తున్నాడు. ఈ విధానాన్ని మనం వద్దంటున్నాం. కాబట్టి అందుకే క్లాస్ క్లాస్ ప్రచారం చేయాలి, విద్యార్థులతో పీడిఎస్ నాయకులు మాట్లాడాలి, పీడిఎస్ విస్తృతంగా కింద జరుగుతున్న అన్యాయాన్ని తెలియజేయాలని చెప్పేసి స్టేట్ కమిటీ NIZAMABAD మీకు వచ్చాను. నేను చెప్పింది మీకు ఎంతో కొంత అర్థమైందని నేను అనుకుంటున్నాను. అర్థం కాకపోతే మీ కర్మ అనుకోండి నేను అనుకుంటున్నాను. రైట్.